అందరికీ హాయ్. గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. రెండు టమాటాలు, పచ్చిమిర్చీలు, వంకాయలు హాఫ్ కేజీ. వంకాయల్ని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పసుపు సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలా. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసి వేసుకొని ఒక గిన్నెలో మసాలా దినుసులు వేసుకొని పేస్ట్ పట్టుకోవాలా. వన్ స్పూన్ జీలకర్ర, రెండు మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, వన్ స్పూన్ ధనియాలు, గుప్పెడు పల్లీలు, ఫైవ్ స్పూన్స్ నువ్వులు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలా. ఇలా వేగిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలా. మళ్ళీ అదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలా. నాలుగు స్పూన్లు వంకాయల్ని వేసుకొని ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని మళ్ళీ తాలింపు కోసం రెండు బిర్యానీ ఆకులు, ఒక లవంగ, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా బండ పువ్వు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్, రెండు స్పూన్ల కారం వేసుకొని ఫ్రై చేసి పెట్టిన వంకాయల్ని వేసుకోవాలా. వంకాయలకి మసాలా మొత్తం పట్టేటట్టు కలుపుకొని మనకు ఎంత గ్రేవీ కావాలనో అన్ని వాటర్ వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఇలా గ్రేవీ చిక్కగా అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ curry ready. Like and subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.